తెలంగాణలో ఇచ్చినామని చెప్పి పోయిండు. కన్న తల్లి కన్నం పెట్టనోడు బంగ్ చిన్నమ్మకి బంగారు గాజులు తెస్తానంటే ఎవడన్నా నమ్ముతాడా? నమ్మాడు కదా, బుద్ధి చెప్పిర్రు కదా, అక్కడనే తేలిపోయింది ఆయన క్రెడిబిలిటీ, ఆయన విశ్వసనీయత అనేది అక్కడనే తేలిపోయింది. ఇంకేముంది మాట్లాడడానికి, ఏం లేదు, నిరూపించుకున్నాడు ఆయన ఆయననే.
స్థానిక సంస్థల ఎలక్షన్స్ త్వరలో రాబోతున్నాయి, ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? ఎందుకంటే చాలామంది పేరెంట్స్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని కలలుగా అన్నారు. మరి ఉద్యోగాలు అయితే రాలేదు, వాళ్ళ ప్రభుత్వం అయితే వచ్చింది. మళ్ళీ నమ్మి ఆ ఓట్లేసే అవకాశాలు ఉంటాయి?
హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. ఈయన గనక మళ్ళా నమ్మి ఓట్లేస్తే మా కలలు కలలుగానే మిగిలిపోతాయి, ఉద్యోగాలు రావు. ఆయనకు ఉద్యోగం వస్తుందేమో, వచ్చింది ఇంకేం వస్తుంది కానీ వచ్చింది వచ్చింది కానీ ఆ ఉద్యోగాన్ని కాపాడుకోనికే చూస్తాడు కానీ ఏం రాదు. ఖచ్చితంగా ఎలక్షన్ నోటిఫికేషన్ కన్నా ముందు జాబ్ నోటిఫికేషన్ కనుక ఇయ్యకపోతే బిడ్డ మీ పని చేస్తాం, ఖచ్చితంగా మేము పని మీ పని చేస్తాం. ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడగడానికి వస్తారండి? ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తావయ్యా నువ్వు? ఏం అధికారం ఉందని వస్తావు? ఏం ఉద్ధరించినావని వస్తావు ఓట్లు అడగడానికి? కొంచెమన్నా బుద్ధి ఉండాలి.